ముక్కలు అయితే బాగా ఉడుకుతున్నాయి. ఏంది ప్లేట్లా?
కూరకి అన్నమాట ఇవి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మిల్ మేకరు బీరకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నెల్లూరుకి అయితే వచ్చాము పనుండి. అయితే బ్యారేజీ చూడలేదు కాబట్టి కట్టిన దగ్గర నుంచి చూసి వెళ్దాం అట్ట అమ్మిడికి వచ్చాం కాబట్టి చూసి వెళ్దామని అయితే దాని దగ్గరకు అయితే వెళ్తా ఉన్నాం. రోడ్డు దాటుకొని అవతలకైతే వెళ్ళాలి.
అవతలకి వెళ్ళిపోవాలి. ఏడ యువతలు రా, ఏడ బాగుండేట్టుందా? ఈ సైడ్ అందరూ బాగా జనం ఉంటారు ఈ పక్క.
చూడండి బ్యారేజీ ఎలా ఉందో. ఇది పెన్నా నది.
ఏంటంటే బాగా చేస్తా గుర్రా చూడు, ఆడబట్టి.
గుర్రపు గిట్ట కదా అయితే ఏడబెట్టిన. కొండలు అన్ని కనిపిస్తాయి.
ముందుగా అయితే బౌల్ అయితే పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. నీళ్ళు అయితే పోసుకుంటున్నా. కొంచెం కల్లుప్పు. కూరలో కావాల్సినవన్నీ బీరకాయ అయితే తరిగి పెట్టుకున్నాను. ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు. ఇందులోకి మసాలా అన్నమాట. ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను.
కింద పడిపోయింది ముక్కలు, కింద పడిపోతున్నాయి.
నీళ్ళైతే కాగినాయి. మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓ మటన్ ముక్కలు అయ్యా.
చికెన్ మటన్ తినని వాళ్ళైతే ఇలాగా చేసుకొని తినొచ్చు అనమాట. ఇలాగ నురుగు అయితే వస్తుంది, అలా తీసి పెట్టేసుకోవాలి. ఇలాగా ఇంత చిన్నగా ఉన్నలా ఇప్పుడు ఉబ్బాయి అనమాట.
ఉబ్బినాయి. ఇవి అయితే మామూలుగా ఉబ్బిన పాటు తీసుకుంటాం. మామూలుగా మటన్ మాంసం అయితే ఉడకబెడతారు.
అంటే ముందుగా అంటే ఎందుకు తరిగి పెట్టిన అంటే తరిగేదాన్ని అయితే చూపించలేదు. అంటే నెల్లూరు నుంచి అయితే ఇప్పుడే వచ్చాము, అందువల్ల ఇంక తరిగేదాన్ని చూపించాలంటే ఆలస్యం అయిపోతుంది. అంటే ఎండలోనే వచ్చామన్నమాట. అందుకని ముందుగా అయితే తరిగి పెట్టేసుకున్నాం. వస్తా వస్తా అయితే తెచ్చుకున్నాం అనమాట కూరకి.
ఏం తెచ్చావు?
Meal maker,
meal maker తెచ్చావు. వస్తా వస్తా.
బీరకాయలు ఇప్పుడైతే తీసి పెట్టేసుకుంటాను. చన్నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. అంటే గట్టిగా పిండుకోవాలి కాబట్టి చన్నీళ్ళు అయితే ఇప్పుడు పోసుకుంటున్నాను. అయితే గట్టిగా అయితే పిండి పెట్టుకుంటున్నాను. అంటే నీళ్లు ఉంటాయి అన్నమాట, అందువల్ల గట్టిగా అయితే పిండేస్తున్నాను.
గట్టిగా పిండేసుకుంటే
నీళ్ళు ఉండవు దీంట్లో. అంటే ఉప్పు కారం పట్టాలి కదా, నీళ్ళు ఉన్నాయనుకో ఉప్పు కారం పట్టదు, ఇట్లా నీళ్ళు ఉంటాయి అన్నమాట. అవన్నీ పిండేసుకోవాలి.
అన్నీ పిండేసుకోవాలి. ఈ విధంగా మామూలుగా షార్ట్ వీడియో ఇప్పుడు ఒక షర్ట్ను చూపిస్తా తీయాలంటే కదలకోకుండా అట్టే చూపించాలంటే టైం అయిపోతుందని ఆపేస్తుంది. అది మాకు అది చూపించలేదు, మాకు క్లారిటీ లేదు అంటే యాడించి వస్తుంది.
పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. పాత్ర అయితే కాగితే ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే కాగింది, ఎర్రగడ్డ పులుకులు వేసుకుంటున్నాను. కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. పచ్చివాసన పోయిందాక ఏం చేసుకుంటా ఇందులోనే. మూత పెట్టి కాసేపు అయితే మగ్గనిస్తాను. కల్లుప్పు అయితే వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా పులుకులు వేసేసుకుంటున్నా. పసుపు, కారం, ఉప్పు కారం బాగా పట్టేటట్టయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను. ఉప్పు వేసాను కదా, నీళ్ళు ఊరినాయి. కొన్ని ఉడికేదానికి కొంచెం నీళ్ళు అయితే పోసుకున్నాను. బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. అంటే వీటికి కూడా ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని ఒక 10 నిమిషాలు అట్లా ఉడికించుకొని అప్పుడైతే దించేసుకుంటాను.
ఇప్పుడైతే కూర ఎలా ఉందంటే బీరకాయలో చికెన్ వేసుకున్నంత బెస్ట్గా ఉంది. ముక్కలు అయితే బాగా ఉడుకుతున్నాయి. ఈ దీంట్లో మామూలుగా ఎవరన్నా చూసినా కూడా ఈ కూర ఈ నిజంగానే కందనకాయలు కోసి సన్నగా తరిగేసినరేమో అనుకుంటారేమో, కానీ కాదు, ఈ మిల్ మేకరు. అసలు ఆ ముక్కలు అట్లా కందనకాయ పులుకులు ఉన్నట్లు చూడటానికి.
సోయా అని కూడా అంటారు అనమాట, సోయా అన్నమాట ఇది.
ఈ సోయాజా? అది
పైనుండి పాల మీగడ అయితే వేసేసుకుంటున్నాను, రుచికి అనమాట. పైనుండి కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నా.
అయిపోయింది కూర,
అయిపోయింది, రెడీ అయిపోయింది.
గబా కానీ కూర అయితే అయిపోతే భోజనం తినేయటమే. నా నెల్లూరు నుంచి రాగానే లేట్ అయిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్లో ఎవరిన కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.